రైతులకందరికీ నమస్కారము. మా కొత్తకోట మండలము, జి రాజు. మేము ఇరవై ఏళ్ళుగా టమాటా నాటుతున్నాము. టమాటా పంటలో కర్ణాటక సరిహద్దులో ఉండే దానివల్ల మాకు ఎక్కువగా మురుగు వస్తున్నది. వేరే కంపెనీ వాళ్ళు కెమాలస్ వాడిన దానివల్ల మురుగు కొంచెము క్లియరెన్స్ అయినట్టుగా మాకు కనబడుతుంది. రైతులందరూ వాడుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ముడత కూడా ఫుల్గా క్లారిటీ వచ్చింది. ప్లస్ వచ్చేసి పురుగు కూడా మొత్తం అంతా పోయింది. పురుగు కూడా చాలా ఎక్కువగా ఉన్నింది, పురుగు వెళ్ళిపోయింది. ప్లస్ తోట చూడండి, బాగా క్లారిటీగా బాగా వచ్చింది అనమాట. చూడండి, ఎక్కువగా ముడత ఉన్నింది, ఫుల్ క్లారిటీ వచ్చింది ఇప్పుడు.